హీరో సత్యదేవ్ ఇప్పుడు సినీ రంగంలో బిజీ ఆర్టిస్ట్ గా మారారు. రావు బహదూర్ ట్రెండ్ తో ఆయన పేరు మారుమోగుతోంది. సత్యదేవ్ సినీ జర్నీ ఇప్పుడు సంచలనంగా మారింది. అభిమానులు ఆయన తదుపరి ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తున్నారు.
హీరో సత్యదేవ్ సినీ జర్నీ అద్భుతంగా సాగుతోంది. రావు బహదూర్ ట్రెండ్తో ఆయన పేరు సోషల్ మీడియాలో మార్మోగుతోంది. విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సత్యదేవ్ ఇప్పుడు బిజీ ఆర్టిస్టుగా మారారు. ఆయన నటనా నైపుణ్యం, పాత్రల ఎంపిక సినీ వర్గాల్లో ప్రశంసలు అందుకుంటోంది. సత్యదేవ్ తాజా ప్రాజెక్టులు అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఆయన సినిమాలు బాక్సాఫీస్ వద్ద కూడా మంచి ఆదరణ పొందుతున్నాయి. సత్యదేవ్ తదుపరి చిత్రాలు ఏమిటన్నది సినీ ప్రియులకు ఆసక్తికరంగా మారింది. ఈ యాక్టర్ కెరీర్ మరింత ఉన్నత స్థాయికి చేరనుందని అంటున్నారు.
అఖండ మరియు ఓజీ సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ డి అంటూ సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ రెండు చిత్రాలు అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తున్నాయి. ఈ క్లాష్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
అఖండ మరియు ఓజీ సినిమాల మధ్య బాక్సాఫీస్ ఢీ గురించి సినీ వర్గాల్లో హాట్ చర్చ నడుస్తోంది. ఈ రెండు చిత్రాలు ఒకే సమయంలో విడుదలయ్యే అవకాశం ఉందని టాక్. అఖండలో బాలకృష్ణ శక్తివంతమైన పాత్రలో కనిపిస్తుండగా ఓజీలో పవన్ కళ్యాణ్ యాక్షన్ అవతార్ అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీ ఇవ్వనున్నాయి. అభిమానులు తమ హీరోల సినిమాల కోసం ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఈ క్లాష్ సినీ పరిశ్రమలో ఏ స్థాయిలో ప్రభావం చూపుతుందన్నది ఆసక్తికరంగా మారింది.
అమీర్ ఖాన్ 2001 నుంచి 2025 మధ్య 6,200 కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సాధించారు. కూలీ సినిమా కోసం ఆయన ఎలాంటి పారితోషికం తీసుకోలేదు. ఈ వార్త సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అమీర్ డామినేషన్ అద్భుతమని ఫ్యాన్స్ కొనియాడుతున్నారు.
అమీర్ ఖాన్ 2001 నుండి 2025 వరకు 6,200 కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్ సాధించారు. ఈ క్రేజీ డామినేషన్ సినీ పరిశ్రమలో ఆయన స్థానాన్ని చాటుతోంది. కూలీ సినిమా కోసం అమీర్ ఎలాంటి పారితోషికం తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఈ చర్య సినీ వర్గాల్లో ప్రశంసలు అందుకుంటోంది. అమీర్ సినిమాలు కథ, నటన, దర్శకత్వంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. ఆయన బాక్సాఫీస్ విజయాలు భారతీయ సినిమాకు గొప్ప గుర్తింపును తెచ్చాయి. కూలీ సినిమాపై ఇప్పుడు అంచనాలు మరింత పెరిగాయి. అమీర్ తదుపరి ప్రాజెక్టులు కూడా అదే స్థాయిలో విజయం సాధిస్తాయని అభిమానులు ఆశిస్తున్నారు.
నటి మాళవిక మోహనన్ సోషల్ మీడియాలో నాభిపై ఫోకస్ పై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నటీమణుల శరీర భాగాలపై జూమ్ చేసే ధోరణిపై ఆమె వ్యాఖ్యలు చేశారు. ఈ విషయం ఇప్పుడు సంచలనంగా మారింది.
నటి మాళవిక మోహనన్ సోషల్ మీడియాలో నాభిపై ఫోకస్ చేసే ధోరణిపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నటీమణుల శరీర భాగాలను జూమ్ చేసి పోస్ట్ చేసే విధానంపై ఆమె తన అసంతృప్తిని తెలిపారు. ఈ విషయం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. మాళవిక వ్యాఖ్యలు సినీ పరిశ్రమలో మహిళలపై దృక్పథంపై కొత్త చర్చను రేకెత్తించాయి. ఆమె ఈ విషయంలో బహిరంగంగా మాట్లాడడం అభిమానులను, నెటిజన్లను ఆకర్షించింది. సోషల్ మీడియా ట్రెండ్లపై మాళవిక వ్యాఖ్యలు మరింత ఆలోచనను రేకెత్తిస్తున్నాయి.
इतने दिन तुम थे कहाँ?